Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi విదేశాలకు పరార్ అయ్యారా, లేకపోతే పరార్ అవుదాం అనే ప్రయత్నంలో ఉన్నారా? విషయం ఏంటి అంటే, రాజకీయాల్లో గెలుపోటములు సహజం, ఏ రాజకీయ పార్టీకైనా ఏ రాజకీయ నాయకుడికైనా. అయితే మరి ఇప్పుడు vallabhaneni vamsi పరిస్థితి ప్రత్యేకంగా ఎందుకుంది అని కనుక మనం ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే, గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు, ప్రవర్తించిన విధానం, దానివల్లనే ఇప్పుడు ఈ పరిస్థితికి ఆయన వచ్చారా అన్నట్లుగా చాలామంది మధ్యలో మెదులుతున్న ప్రశ్న. సో vallabhaneni vamsi గారు ఏదైతే కూటమి అధికారంలోకి వస్తే ఆయన పైన ఖచ్చితంగా ప్రతీకార చర్యలు ఉంటాయని చెప్పేసి సామాన్యులు సైతం భావించారు. కానీ కూటమి మాత్రం పదే పదే చెబుతున్నది ఏంటి అంటే కక్షపూరిత రాజకీయాలు చేయమని చెప్పేసి అంటున్నారు. మరి vallabhaneni vamsi గారి విషయంలో కూడా అదే విధానంలో కూటమి ఉందా, ఏం చేయబోతున్నారు? సో దానికంటే ముందుగా అసలు vallabhaneni vamsi గారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఆయన విశాఖపట్నం సారీ ఆయన అమెరికా వెళ్ళినప్పుడు సో అక్కడ ఎవరెవరిని కలిశారు ఏంటి అని కనుక మనం చూస్తే ఒకసారి ఇదిగోండి, ఈ వ్యక్తి ఎవరో మీకు తెలియని వ్యక్తి ఏం కాదు. సో ఈయన వైసీపీకి వీరాభిమాని పంచి ప్రభాకర్, తను అమెరికాలోనే ఉంటారు. సో ఇక్కడ చూడండి, అమెరికాలో ఏకమైన పశువుల డాక్టర్లు, ఇద్దరు కూడా డాక్టర్సే, పశువుల డాక్టర్లు అంటే అఫ్కోర్స్ కొంత సెటైరికల్గా వేశారు, ఇది టీడీపీ వాళ్ళు పెట్టుకున్నది. సో దాని తర్వాత మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ ఉన్న దాంట్లోనే సో ఇదిగో చూడండి, అన్విత గ్రూప్ డాట్ కామ్లో ఉందన్నమాట అది. సో ఏంటి అసలు ఈ అన్విత గ్రూప్ అనేది ఏంటి అనేది ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. సో ఇది రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ అన్నమాట, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ హైదరాబాదు. సో అట్లాగే ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి, ఇదిగోండి యుఎస్ఏ డల్లాస్, ఇక్కడ అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో ఇదిగో చూడండి, forest by Anvitha Cleana city Dallas, Celina city, అది seventy one acres one thirty nine homes అంట. ఇక్కడ thirty acres commercial and residential project. So ఇప్పుడు ఏంటి అంటే వంశీ గారు వీసా, అమెరికాలో వీసా ఈబీ ఫైవ్ వీసా అని చెప్పేసి ఆ వీసా కోసం ప్రయత్నం చేస్తాం. ఆ వీసా ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏంటి అంటే అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలగాలి. ఏదైనా సరే ఒక కంపెనీ లాంటి స్థాపించి కొంతమందికి ఉద్యోగ అంటే ఉపాధి కల్పన కనుక చేయగలిగితే అప్పుడు ఖచ్చితంగా ఆ వీసా అనేది వస్తుందట. సో ఇప్పుడు ఆయన ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. సో దీని అంతటికి గల కారణం ఏంటి? అభద్రతాభావం. ఆ అభద్రతాభావం దేనికి వచ్చింది? ఆయన గతంలో వ్యక్తిగతంగా కొంతమంది మీద వ్యాఖ్యలు చేశారు కదా, కొంతమంది మీద ఎందుకులే కానీ గట్టిగా మాట్లాడుకోవాల్సి వస్తే డైరెక్ట్గా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన, ఆయన సతీమణి భువనేశ్వరి గారి పైన కూడా చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు చేసిన క్రమంలో తెలుగుదేశం పార్టీలోని సామాన్య కార్యకర్తలతో సహా ఉడికిపోయారనమాట. సో ఈ విధంగా చేస్తారా, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాని నీ భరతం పడతామని చెప్పేసి అప్పట్లో చాలామంది ఛాలెంజ్లు విసిరారు. సో ఈ క్రమంలో vallabhaneni vamsi అంటే ఆయనకి ముందే బహుశా అర్థమైందో ఏమో కానీ ఆయన అనేక రకాలుగా ప్రయత్నాలు ఎన్నికలకు ముందే ప్రారంభించారని బహుశా అందుకేనేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరం టికెట్ ఇస్తానంటే లేదు లేదు ఈసారి నేను పోటీ చెయ్యను, ఎవరికైనా బీసీలకో ఎస్సీలకో ఎవరికో ఒకళ్ళకి ఇవ్వండి, నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చినాయి. బహుశా ఆయనకి ఇదంతా కూడా తెలిసేమో. అయితే ఈ ప్రయత్నాలు ఆయన ఇప్పుడు చేయలేదట, ఇంకా ముందే కొన్ని నెలల ముందు, ఎన్నికలకు కొన్ని నెలల ముందే ఈ పరిస్థితి అంతా కూడా గమనించి ఆయనకున్న రాజకీయ అనుభవం మేరకు ఖచ్చితంగా వైసీపీ ఓడిపోతుంది అని చెప్పేసి ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఈ విధమైన ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నారు అన్నట్లుగా వార్తా కథనాలు వచ్చినాయి. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సాధారణంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నా ఇక్కడ vallabhaneni vamsi గారి విషయంలో ఏమైనా సరే ప్రత్యేకత చూపిస్తారా? చూపించే లెక్కైతే ఏ విధమైన చర్యలు ఉంటాయి? అసలు ఒకవేళ ఇవన్నీ కాకుండా వంశీ గారు ఏదైతే తన వీసా కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో అది ఒకవేళ ఆయనకి ఏమైనా లభిస్తే ఆయన విదేశాలకు వెళ్ళిపోతే అప్పుడేంటి పరిస్థితి? సో అంటే ఇక్కడ కక్షపూరిత ధోరణికి అవకాశం లేదు అని చెప్పేసి వీళ్ళు చెబుతున్నా కొద్దీ మరి వంశీ గారు సేఫ్గా ఇక్కడే ఉండొచ్చు కదా, మరి ఆయన విదేశాలకు వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంటుంది? సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము అభివృద్ధి మీదే కాన్సన్ట్రేట్ చేస్తామంటున్నారు, దానికి తగినట్టుగానే వీళ్ళ యొక్క కార్యాచరణ కూడా ఉంది. మీరు కనుక గమనించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో లేదో, ఇక ఆయన ఎప్పుడైతే సచివాలయంకి ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి కూడా ప్రతి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ, ఉదాహరణకి పోలవరం ప్రాజెక్ట్ సందర్శించారు. సో అక్కడ పరిస్థితి ఏంటో గమనించారు, దానికి ఏ విధంగా చేయాలి. అదేవిధంగా రాష్ట్ర పరిస్థితి అంతా కూడా విషయం ఎట్లా పడితే అట్లా అయిపోయింది, గందరగోళంగా ఉంది. సో ఇదంతా కూడా చల్లా చెదరై ఉంది కాబట్టి దీన్నంతా కూడా ఒక సిస్టమేటిక్గా తీసుకురావాలి అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం. సో అదేవిధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన కూడా విపరీతమైన బాధ్యతలోనే సో వీరందరూ కలిసి ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ vallabhaneni vamsi గారి ఎపిసోడ్ మరి ఏమైపోతుంది, మరి ఆయన ఎందుకని అంత అభద్రతా భావంలో ఉన్నారు? సో ఈ విషయం అలా ఉంచితే ఇక్కడ ముఖ్యంగా vallabhaneni vamsi గారికి ప్రత్యర్థిగా ఉన్నటువంటి గన్నవరం ప్రస్తుత ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు. సో ఆయన అయితే మాత్రం అంటే సాధారణంగా రాష్ట్ర రాజకీయాలు ఎక్కడైనా సరే ఎలా ఉంటాయంటే ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో వాళ్ళ ప్రత్యర్థి పైన మాత్రం వాళ్ళ ఏదైతే అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, వాటికి పాల్పడ్డారో వాటిపైన అయితే వాళ్ళకి మంచి కమాండ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ అంతా కూడా వాళ్ళపైన ఉంటుంది, అడుగడుగునా ఏం చేస్తున్నారు ఏంటి అని అని చెప్పేసి. సో ఆ విధంగా యార్లగడ్డ వెంకట్రావు గారు అయితే కొంచెం గట్టిగానే ఫైట్ చేస్తున్నారు, vallabhaneni vamsi గారు ఏ విధంగా అన్యాయాలు చేశారు, అక్రమాలు చేశారు అని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ లోకేష్ గారికి వచ్చేసరికేమో కొంచెం పర్సనల్ అటాక్ చేశారు కాబట్టి ఆయన పరంగా కూడా మరి ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి అనేది ఉంది. సో ఇక్కడ ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారు చట్టపరంగా ఒకవేళ తీసుకుంటే, లేదు vallabhaneni vamsi గారు ఒక మంచి అవకాశాన్ని ఏమైనా సృష్టించుకుంటారా? ఎట్లాగూ సో ఆ పెట్టుబడి ఏదో అమెరికాలో పెట్టే బదులు ఎట్లాగో అమరావతి మన రాజధాని కాబట్టి ఇప్పుడు అందరూ ఇన్వెస్టర్స్ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒకవేళ ఆయన ఏమైనా సరే నేను ఇన్ని కోట్ల పెట్టుబడి పెట్టి ఏదైనా సరే ఇన్వెస్ట్ చేస్తాను అని అంటే అప్పుడు దానికి ఏమైనా సరే ప్రభుత్వం సమ్మతి తెలుపుతుందా? సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, అది వ్యక్తిగతంగా జరిగిపోయింది కాబట్టి ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం చూస్తున్నాం అనే ఉద్దేశంలో వీళ్ళు ఏమైనా అనుకుంటారా? అసలు ఆ ఆలోచనలో ఉన్నారా లేదా అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే విదేశాలకు వెళ్ళిపోవాలి అనేది వార్తా కథనాలు గత కొన్ని రోజులుగా అనేక మీడియాలో వస్తూ ఉన్నాయి. కాకపోతే ఈయన ఖచ్చితంగా వెళతారా వెళ్ళరా అనేది మాత్రం కొంతవరకు అనుమానాస్పదంగా ఉంది. సో ఇటువంటి తరుణంలో మరి వంశీ గారు కనుక ఒకవేళ ఏది ఏమైనా తను వెళ్ళిపోవాలి, అమెరికా వెళ్ళిపోవాలి అని అనుకుంటే అక్కడ ఏమైనా సరే సేఫ్గా ఇబ్బంది లేకుండా తన వ్యాపారాలు తను చేసుకుంటూ అక్కడ ఎవరికో కొంతమందికి ఉపాధి కల్పించేసి ఉంటారా ఏంటి? ఒకవేళ అదే జరిగితే తెలుగుదేశం పార్టీలోని గ్రౌండ్ లెవెల్ క్యాడర్ కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎంత కసిగా ఉంటారు అంటే ఖచ్చితంగా మనం అధికారంలోకి రాగానే ఏదైతే కొడాలి నాని గారు చేసిన వ్యాఖ్యలు కానీ, vallabhaneni vamsi చేసిన వ్యాఖ్యలు కానీ వాళ్ళు వాళ్ళు పర్సనల్గా ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. సో వారి వాళ్ళ ఆగ్రహవేశాలను ఏ విధంగా సంతృప్తి పరచగలరు, ఇక్కడ వ్యక్తిగతంగా వెళ్ళేదానికంటే కూడా మనం రాష్ట్ర అభివృద్ధి కోసమే చూడాలి అనేది ఈ కార్యకర్తల్లో ఏమైనా నింపడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది కూడా ఆలోచించవలసి ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే vallabhaneni vamsi అయితే మాత్రం అమెరికా వెళ్ళడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నారు అనే వార్తా కథనాలు వస్తున్నాయి. చూడాలి మరి అది ఎంతవరకు సాధ్యపడుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vallabhaneni vamsi విదేశాలకు పరార్ కాబోతున్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.